అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మనకి ఎన్నికలు దగ్గరకు వచ్చినప్పుడు సర్వేలు చాలా కీలక పాత్ర పోషిస్తాయి. అవి నిజమైన అబద్ధమైన, ఆ సర్వేలు నిజంగానే ప్రజాభిప్రాయాన్ని ఆవిష్కరించినా లేదా ఒక పార్టీ కోసమో ఒక కూటమి కోసమో కావాలని పెయిడ్ సర్వేలు, ప్యాకేజ్ సర్వేలు చేసినా సరే అవి ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత విస్తృతమైన ప్రభావాన్ని చూపిస్తాయి. అందుకే పార్టీలు తమకు అనుకూలంగా, రాజకీయ పార్టీలు తమకు అనుకూలంగా సర్వేలు చేయించుకొని రిలీజ్ చేసుకుంటారు. ఈ క్రమంలోనే కొన్ని కొన్ని ఫేక్ సర్వేలు, పెయిడ్ సర్వేలు అవి కూడా రిలీజ్ చేయించుకుంటారనమాట. ఆ కల్చరు నాకు తెలిసినంత వరకు, ఈవెన్ మీకు కూడా తెలిసే ఉంటుంది, గతంలో ఎప్పుడూ లేనంతగా ఇప్పుడు ఉంది. ఈవెన్ గత ఎన్నికల్లో, గతంలో అంతకుముందు ఎప్పుడూ లేదు ఇన్ని సర్వేలు ఏకధాటిగా రిలీజ్ అవ్వడం. రోజుకో సర్వే రిలీజ్ అవుతుంది, రోజుకో సర్వే రిలీజ్ అవుతుంది. కొన్ని అడ్రస్ లేని సంస్థలు కూడా సర్వేలు చేస్తున్నాయి. ఏవేవో కొత్త పేర్లు, కొత్త కొత్త పేర్లు, తిక్క తిక్క పేర్లతో సర్వే రిపోర్ట్ రావడం, ఒక పార్టీ గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుందని చెప్పడం. సరే, అవన్నీ ఎంతవరకు నిజమో నమ్ముతారా లేదా అనేది ఎవరిది పక్కన పెట్టేస్తే, ఒకటి ఆసక్తికరమైన కోణం ఈ మధ్య వచ్చిన సర్వేల్లో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, నేషనల్ మీడియాస్ చేస్తున్న సర్వేల్లో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన మీడియాస్ కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్న పొలిటికల్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, లేదా సర్వే సంస్థలు కావచ్చు, ఒక పార్టీ కోసం ఉండొచ్చు కాక, మరి నేషనల్ మీడియాస్ కూడా సర్వేలు చేస్తున్నాయి. సో వాళ్ళు ఒక 10 సర్వేలు రిలీజ్ చేస్తే అందులో 9 టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుందనే చెప్తున్నారు. ఆ సీక్రెట్ ఏంటి మొత్తానికి అంటే, ఇదిగోండి, ఇది నిన్నటి నుంచి కూడా టీడీపీ గ్రూపుల్లో బాగా వైరల్ అవుతోంది. మొత్తం అన్ని సర్వేల్లో కూడా ప్రభంజనం సృష్టిస్తున్న టీడీపీ కూటమి అని. ఇండియా టుడే 17 ఎంపీ సీట్లు టీడీపీ కూటమికి, 8 ఎంపీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని మార్చి నెలలో ఒకసారి రిపోర్ట్ ఇచ్చారు, ఏప్రిల్లో ఒకసారి రిపోర్ట్ ఇచ్చారు. ఇండియా టుడే అనేది ప్రో బీజేపీ. అలాగే సిఎన్ఎన్ న్యూస్ కూటమికి 18 ఎంపీ సీట్లు వస్తాయని, ఫ్యాన్కి 7 ఎంపీ సీట్లు వస్తాయని ఇచ్చారు. ఇండియా టీవీ కూటమికి 17 ఎంపీ సీట్లు, వైసీపీకి 8 ఎంపీ సీట్లు. ఏబీపీ న్యూస్ కూటమికి 20 ఎంపీ సీట్లు, వైసీపీకి 5 ఎంపీ సీట్లు. న్యూస్ ఎక్స్ కూటమికి 18 ఎంపీ సీట్లు, వైసీపీకి 7 ఎంపీ సీట్లు. జన్మత్ పోల్స్ కూటమికి 17, వైసీపీకి 8. స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ కూటమికి 23, వైసీపీకి 2. పీపుల్స్ రైట్ కూటమికి 23, వైసీపీకి 2. పయనీర్ పోల్ కూటమికి 18, వైసీపీకి 7. ఇండియా న్యూస్ కూటమికి 18, వైసీపీకి 7. జీ న్యూస్ కూటమికి 17, వైసీపీకి 8. సరే, దీనిలో కొన్ని మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన ఇండియా టీవీ, ఇవన్నీ కూడా మనకి తెలియనివి కొన్ని ఉంటే ఉండొచ్చు కాక. ఇండియా టీవీ మనందరికీ తెలుసు, సిఎన్ఎన్ న్యూస్ ప్రముఖ ఛానల్, ఇండియా టుడే ప్రముఖ ఛానల్, ఏబీపీ న్యూస్ ప్రముఖ ఛానల్ మనందరికీ తెలుసు, అలాగే జీ న్యూస్ మనందరికీ తెలుసు. ఈ school of politics, people's right, Pioneer poll, Janmat polls ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. అలాగే news X popular. So national media లెవెల్లో జాతీయ స్థాయిలో వస్తున్న సర్వేలన్నీ కూడా ఒక్క ఏంటది టైమ్స్ now తప్ప, టైమ్స్ now survey తప్ప మిగిలిన అన్నీ కూడా టీడీపీ జనసేన కూటమిదే అధికారం అని చెప్తున్నాయి. టైమ్స్ now ఒక్కటే వైసీపీకి 24 లేదా 25 అని ఫిబ్రవరి వరకు బాకా ఊది, ఫిబ్రవరి మార్చిలో మాత్రం 21 లేదా 22 ఎంపీ సీట్లు వైసీపీకి వస్తాయని చెప్తూ వచ్చారు టైమ్స్ now. ఈ టైమ్స్ now అయినా ఎందుకు వైసీపీ కమిటెడ్గా ఉందంటే, టైమ్స్ now అనే సంస్థ ఐప్యాక్ జేబు సంస్థ, ఐప్యాక్ జేబు సంస్థ, ఐప్యాక్ వాళ్ళ జేబు సంస్థ కాబట్టి వీళ్ళకి వీళ్ళకి ఉన్న ఒప్పందం నేపథ్యంలో ఈ టైమ్స్ now వైసీపీకి భజన చేయాలి. సో మరి వీళ్ళందరూ కొన్ని ప్రో బీజేపీ ఉన్నాయి, కొన్ని ప్రో ఎన్డీఏ ఉన్నాయి, కొన్ని టీడీపీ వాళ్ళు మేనేజ్ చేసి చెప్పించవచ్చు కాక, కానీ కొంతమంది ఖచ్చితంగా చెప్పేవాళ్ళు ఉంటారుగా. సో ఇలా మనం వీళ్ళు ఏ ప్రాతిపదికన సర్వే చేసినా, ఏ పార్టీ కోసం చేసినా, ఎలా చేసినా నేషనల్ స్థాయిలో వస్తున్న సర్వేలు, జాతీయ మీడియా వదులుతున్న సర్వేల్లో ఎక్కువగా కూటమికే పాజిటివ్ వస్తుంది. కాబట్టి ఇది జనంలో విస్తృతంగా చర్చ జరుగుతుంది. వీటిలో కొన్నైనా సరే జనం నమ్మే అవకాశం ఉంది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు, నాగన్న సర్వే అని మొన్న ఒకటి రిలీజ్ చేశారు. ఈ నాగన్న సర్వే తెలంగాణలో ఫెయిల్ అయింది. ఆయన ఈ నాగన్న సర్వేలో ఏం చెప్పారంటే 100కి 100% కేసీఆర్ గారు హ్యాట్రిక్ కొడతారు, సీఎం అవుతారని చెప్పారు. కానీ అది అవ్వలేదు. ఈవెన్ తెలంగాణ ఎలక్షన్స్లో నేను కూడా పోలింగ్కి ఒక వారం రోజుల ముందు వరకు టీఆర్ఎస్ వస్తుంది అనుకున్నా, కానీ ఆ తర్వాత మారింది. అలా నేను చెప్పాను. కానీ నేను వెంటనే రిలీజ్ అయ్యి ఎన్నికల రోజు, పోలింగ్ జరిగిన రోజు, అలాగే ఆ ముందు 2 రోజులు కాంగ్రెస్కి అవకాశం ఉందని చెప్పాను. నేను మొదటి నుంచి టీఆర్ఎస్కి అవకాశం ఉందని చెప్పినప్పటికీ మౌత్ టాక్ కాంగ్రెస్ వైపే ఉందని చెప్పాను. ఇప్పుడు నా అభిప్రాయం చెప్పమంటే ఆంధ్రప్రదేశ్లో కూడా మౌత్ టాక్ మొత్తం గవర్నమెంట్కి యాంటీగానే ఉంది, ప్రభుత్వానికి వ్యతిరేకంగానే మౌత్ టాక్ ఉంది. ఏదో వైసీపీకి సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా కాబట్టి సంక్షేమ పథకాల లబ్ధిదారులు వైసీపీకి ఓటు వేసేస్తారు అనుకోవడం కూడా అవివేకమే. సంక్షేమ పథకాల లబ్ధిదారులకు కూడా ఆ పెయిన్ తెలుస్తుంది. కరెంటు బిల్లులు కడుతున్నప్పుడు, ఇంటి పన్ను కడుతున్నప్పుడు, చెత్త పన్ను కడుతున్నప్పుడు, రేట్లు చూసినప్పుడు ఆ పెయిన్ తెలుస్తుంది, బాధ తెలుస్తుంది. కాబట్టి సంక్షేమ పథకాలు వైసీపీని కాపాడే అవకాశం కూడా లేకపోవచ్చు. అందుకే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఈ జాతీయ మీడియా సర్వేలన్నీ కూడా బాగా బూస్టింగ్ ఇస్తున్నాయి. ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజల్లో స్పందన అంత భారీగా రావడానికి ఇది ఒక పాజిటివ్ టానిక్లా ఉపయోగపడుతోంది. సో టీడీపీ అనుకూల సోషల్ మీడియాస్లో కూడా దీన్ని బాగా విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్ళి న్యూట్రల్ వర్గాలను కూడా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. సో యాక్చువల్లీ ఎన్నికలకు ముందు ఎలక్షన్ కమిషన్ సర్వేలను నిషేధిస్తుంది. ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు సర్వేలు రిలీజ్ చేయకూడదు. కానీ గత ఎన్నికల నుంచి కూడా ఎలక్షన్ కమిషన్ సర్వేల మీద నిషేధం విధించట్లేదు. అందుకని ఇంకా వరుస పెట్టి వచ్చేస్తుంది, ఎవరిష్టం వాళ్ళది అయిపోయింది. మీరైతే ఈ సర్వేలు నమ్ముతున్నారా లేదా? మీరు ఏమనుకుంటున్నారు? వీటిలో ఏ సర్వేని నమ్మొచ్చు, ఏది వాస్తవానికి దగ్గరగా ఉంటుంది అనేది మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. మనం బయట చూసినా సరే, ఈవెన్ బయట జరుగుతున్నప్పుడు ఈ పబ్లిక్ మీటింగ్స్, ప్రజాగళం, చంద్రబాబు నాయుడు గారి ప్రజాగళం చూసినా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం చూసినా, లేదా పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్న వారాహి విజయయాత్ర ఆ సభలు చూసినా సరే జనం రాక ముగ్గురికి జనం ఉంటున్నారు, ముగ్గురికి జనం ఉంటారు. అయితే ప్రజాగళం సభలు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువగా ఉంటున్నారనేది మనం మర్చిపోకూడదు. వాళ్ళకి జనం వస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నారు. ఆయన ఎవరికి తెలియని ఫేస్ ఏమీ కాదు. ఆయనకేమీ సినీ గ్లామర్ లేదు, లేదా ఆయనకేమీ జగన్మోహన్ రెడ్డి గారి లాగా మాస్లో క్రేజ్ లేదు. కానీ అంతమంది జనం ఎందుకు వస్తున్నారు? ఆయన అవసరాన్ని గుర్తించింది రాష్ట్రం బహుశా, అందుకే వస్తున్నారేమో. పవన్ కళ్యాణ్ గారికి వస్తారు, ఆయన క్రేజ్ వేరు. జగన్మోహన్ రెడ్డి గారికి వస్తారు, వచ్చేవారు, కానీ ఇప్పుడు రావట్లా. మీరు ఒకసారి గమనించండి జాగ్రత్తగా. మేమంతా సిద్ధం సభలో ఒకసారి అబ్జర్వ్ చేయండి, జనం రావట్లా, అంత భారీ స్థాయిలో రావట్లా. జగన్మోహన్ రెడ్డి గారి స్థాయికి ఆయనకున్న ఇమేజ్కి రావాల్సినంత మంది రావట్లా. బహుశా అది ప్రభుత్వ వ్యతిరేకతకు నిదర్శనమేమో. సో ఏదైనా జరగవచ్చు, ఈ ఎలక్షన్ రిజల్ట్స్ ఎలాగైనా ఉండొచ్చు. నేనైతే ఖచ్చితమైన రిపోర్టు పోలింగ్కి ఒక వారం రోజుల ముందు అయితే ఖచ్చితమైన రిపోర్ట్ నేను చెప్తా మన ఛానల్ ద్వారా. Thank you.